ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మే నెల 5వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదావారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి. 2 దినవృత్తాంతములో 20వ అధ్యాయము 22వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మన కష్టాల గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవడం కంటే పాటలు పాడి స్తుతించడం ఎంత మంచిది. సంగీత వాయిద్యాలుగా ఉపయోగించవలసిన ఎన్నో విషయాలను మనం కాళ్ళకి బంధాలు వేసే గొలుసులుగా చేసుకుంటున్నాము. వాటి ద్వారా స్తుతి పాటలు పాడడం ఎలాగో నేర్చుకోము. కొందరైతే తమకి ఆటంకాలు, అడ్డుబండలు పదే పదే వస్తున్నా ఎందుకని తీవ్రంగా ఆలోచించి జీవిత రంగాన్ని పరీక్షించి చూసి దేవుని చర్యలను వీక్షించి బుర్రబద్దలు కొట్టుకుంటూ ఉంటారు. తనలో తాను రంగుల రత్నంగా తిరుగుతూ లోలోపల తలపోసుకుంటూ ఉండే బదులు రోజు రోజుకి తనకు సంభవించే అనుభవాలను ప్రార్థనా జెండాలుగా పైకెత్తి దేవుణ్ణి ఘనపరిస్తే అది ఎంత మేలుకరం. మన శ్రమలను ఆలోచించడం ద్వారా మర్చిపోలేము, కానీ హల్లెలూయా కీర్తనలు పాడడం ద్వారా రూపుమాపవచ్చు. ఉదయాన్నే పాటలు పాడండి. పక్షులు మీతో శృతి కలుపుతాయి. పక్షులు ఉన్నంత హాయిగా ఏ దిగులు లేకుండా నాకు తెలిసినంత వరకు మరే జీవి ఉండదు. సాయం సమయాల్లో పాడండి. పిచ్చుకలు నిద్రపోయే ముందు చేసే ఆఖరు పని అదే. వాటికి ఆ రోజు పని ముగిసింది. గూటికి చేరుకున్నాయి. తినవలసిన ఆ చిన్న ఆహారపు కణికను తిన్నాయి. ఇక చిటారు కొమ్మపై చతికిలపడి గొంతెత్తి దేవుని కీర్తిస్తాయి అవి. మనం కూడా ఉదయం సాయంత్రం స్తుతిపాటలు పాడగలిగితే అది ఎంత క్షేమకరం. మన పాట మరొకరిలో పాటను వెలిగించి అంతా గొంతులు కలిపి దేవుని స్తుతించాలి. జీవన రాగాన్ని శృతి తప్పనీయకు. తగ్గుముఖం పడితే పట్టవచ్చు, అదే అందుకుంటుంది. నీ కలవడిన రాగమై ప్రవహిస్తుంది. భ్రాంతులెన్నో చెలరేగి ఆకాశాన్ని కప్పి సూర్యకాంతిని అడ్డగించవచ్చు. నీ పాట కుంటు పడకుంటే నీ నీడలో దొలగి సూర్యుడు వస్తాడు. జీవన రాగాల్ని శృతి తప్పనీయకు. గొంతు తడబడితే తడబడవచ్చు, స్వరానికి గ్రహణం పట్టి అదుపు తప్పవచ్చు. ఆత్మలో నీ పాట సాగిపోని.
జీవన రాగాన్ని శృతి తప్పనీయకు. ఇక్కడుండగా ఆత్మలో మోగని, అక్కడికి చేరినప్పుడు వెంటాడుతుందది, మరో ప్రపంచంలో నీతో ఉంటుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా కష్టాల్లో శ్రమలలో హల్లెలూయా కీర్తనలు పాడేవారిగా ఉండాలని, శ్రమల గురించి కష్టాల గురించి ఆలోచించకూడదని ప్రభువా ఈ దినం ఇచ్చిన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అవును తండ్రి, అనేక సార్లు మేము తెలిసి తెలియక తండ్రి శ్రమల గురించి కష్టాల గురించి ఆలోచన చేస్తూ ప్రభా మా సమయాన్ని వృధా చేసుకున్న వాళ్ళంగా ఉన్నాం ప్రభా. క్షమించి తండ్రి దేవా, ఈ దినం నుంచి ప్రభా శ్రమల్లో కష్టాల్లో ప్రభా నిన్ను ఘనపరుస్తూ నిన్ను స్తుతిస్తూ హల్లెలూయా కీర్తనలు పాడుతూ ప్రభా నీ నామాన్ని హెచ్చించి పూజించే గొప్ప ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారు కూడా ప్రభా అయ్యా నిన్ను ఘనపరిచేవారిగా కష్టాల్లోనే శ్రమల్లోనే నిన్ను స్తుతించేవారిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినం పరిశుద్ధ ఆదివారం పునరుత్థాన దినం ప్రభా నీ బిడ్డలు తండ్రి ప్రార్థనకు వెళ్తుండగా తండ్రి నిన్ను స్తుతించడానికి నిన్ను ఘనపరచడానికి వెళ్తుండగా ప్రభువా వారికి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీ సన్నిధానికి వెళ్ళి నిన్ను ఆత్మతో సత్యంతో ఆరాధించే గొప్ప ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా దైవజనుల్ని, దైవ సేవకుల్ని, సువార్థికుల్ని, సంఘ పెద్దలని కృపాహస్తాలకు అప్పగించుకుంటూ ఈ దినం వారు చేస్తున్న పరిచర్యలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. వారిని యొక్క ఆత్మచేత అభిషేకించి బలపరిచి ప్రభువా సంఘానికి ఏ వర్తమానం అయితే అవసరమో ఆ వర్తమానం వారి ద్వారా అందించమని వేడుకొంచున్నాం తండ్రి. సంఘ బిడ్డలందరినీ ప్రభువా దీవించండి అయ్యా. సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సంఘాన్ని, సంఘ సభికులను అందరినీ దీవించి వారికి మంచి ఆరోగ్యము, బలము, శక్తి దయచేసి ఈ దిన రాకపోకల్లో మీరే తోడుగుండండి అయ్యా. పగలు ఎండవేడి నుంచి నీవే కాపాడమని వేడుకొంచు. అలాగున నీ సన్నిధిలో నీవిచ్చే శాంతి, సంతోషం, సమాధానంతో వారిని వర్ధిల్ల చేయమని వేడుకొంచు. నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.